Hi everyone, welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీలో భాగంగా ఇయర్ రింగ్స్ అయితే చూపించబోతున్నాను. లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్ అండి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. డైలీ రొటీన్గా వేసుకోవడానికి ఎన్ని జతలు ఇయర్ రింగ్స్ ఉన్నా మనకి సరిపోవు. అలాంటి టైంలో ఎలాంటివైనా కూడాను ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఉన్నా, మన దగ్గర గోల్డ్ జ్యువెలరీ ఉన్నా డైలీ వేర్గా వేసుకోవడానికి ఎన్ని ఉన్నా చాలదు అనిపిస్తుంది. అలాంటప్పుడు తక్కువ ప్రైస్తో అలాగే లో వెయిట్తో ఇలాంటివైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవచ్చు. మోడల్స్ అయితే అన్నీ కూడా ట్రెండీగా ఉన్నాయి. చాలా ఇయర్ రింగ్స్ ఇందులో భాగంగా ఉన్నవన్నీ కూడాను తక్కువ ప్రైస్ తక్కువ వెయిట్తోనే వస్తాయి. అంత చక్కగా ఉండే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా నచ్చింది నాకైతే, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ పిక్చర్లో ఏదైనా ఒకటి ఇయర్ రింగ్స్ మీకు నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్ళి చూయించి చేయించుకోవచ్చు. ఎంతో చక్కగా ఉండే ఇయర్ రింగ్స్ అయితే మంచి న్యూ ట్రెండీ కలెక్షన్ అండి. చాలా అన్నీ కూడా మీరు చూసుకున్నట్టయితే యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. ఎంతో చక్కగా ఎంతో డిఫరెంట్ మోడల్స్లో అలాగే ట్రెండ్కు తగ్గట్టుగా ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరంలో వచ్చిన ఇయర్ రింగ్స్ ట్రెండీ మోడల్స్ అండి. ఇంత ట్రెండీ మోడల్స్ ఉన్న ఈ ఇయర్ రింగ్స్ అయితే మీకు ఎంతో చక్కగా ఉన్నాయి, నచ్చుతాయి అనుకుంటున్నాను. నేను చాలా రకాలు ఉన్న ఇయర్ రింగ్స్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. వీటితో పాటు ఇంకా గోల్డ్ జ్యువెలరీలో భాగంగా ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒక ప్లేలిస్ట్ కూడా ఉంది గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అని. ఇందులోనే చాలా ఇయర్ రింగ్స్ మోడల్స్ అయితే స్టోన్స్ వేరే వేరే ముత్యాలతో పాటు అన్ని రకాల ఇయర్ రింగ్స్ డైలీ రొటీన్వి హెవీగా ఉన్నవి, అలాగే జుమ్కాస్ ఇలాంటివి కూడా ఎన్నో వివిధాలుగా అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసారంటే మీకు నచ్చినవి చూసి మీరు వీడియో చూసి మీకు అలాగే నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని చేయించుకోవచ్చు. అలాగే యా వీడియో మీకు చక్కగా నచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా గోల్డ్ జ్యువెలరీలో భాగంగానే ఎలాంటి వీడియోస్ కావాలో పోస్ట్ చేసి కమెంట్ చేశారంటే నేనైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడా ఇప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తూ వస్తున్నానండి. వాటికి కూడా వేరే ప్లేలిస్ట్ కూడా చేసి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడాను ఇమిటేషన్ జ్యువెలరీ కూడాను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో. ఇదండి వీడియో. చాలా రోజులైంది నేనైతే గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ రిలీజ్ చేసి, అందుకనే ఇప్పుడు ఇయర్ రింగ్స్తో మొదలుపెట్టాను. రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికైతే నేను ట్రై చేస్తానండి. ఇలాగే మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు keep watching our channel All Round.